మరి ఈ సందర్భంగా శివాజీ రాజా గారికి ఎంతో అత్యంత సన్నిహితులు అయినటువంటి తనికెళ్ల భరణి గారిని ఈ మూవీ గ్లిమ్స్ లాంచ్ ఈవెంట్ సందర్భంగా మేము కూడా సత్కరించుకోవడం అనేది మా అదృష్టం. కాబట్టి శివాజీ రాజా గారు, మీ చేతుల మీదుగా టీం అందరి సమక్షంలో, మీడియా సమక్షంలో తనికెళ్ల భరణి గారికి చిరు సత్కారం sir, with your permission.
అవును అవును వరంగల్.
So ఇటీవలే సినీ రంగానికి ఆయన ఇచ్చిన అందించిన సేవలకి గాను, ప్రేక్షకులకి ఆయన అందించిన ఎంటర్టైన్మెంట్కి గాను, ఆయన ఎన్నో మాధ్యమాల ద్వారా మనందరి మీద చూపించినటువంటి ప్రభావితంకి గాను ఎస్ఆర్ యూనివర్సిటీ వారు గౌరవ డాక్టరేట్ అందించడం జరిగింది, సత్కరించడం జరిగింది. ఈరోజు ఆయన ఇక్కడికి విచ్చేసి జీరో మూవీ గ్లిమ్స్ లాంచ్ని.